జై శ్రీరామ్. ఈరోజు మీకు అంకమ్మ తల్లికి గాజులు అనే సాంగు. ఈ సాంగ్కి మొత్తం ఆరు స్టెప్పులు ఉంటాయి. ఆరు స్టెప్పులు కూడా వివరంగా ఒక్కొక్కటి మీకు క్లారిటీగా ఎలా స్టెప్పులు, అడుగులు, కర్ర కొట్టే విధానం రెండు కూడా చూపిస్తాము. అడుగు ఎలా వేయాలి, కర్ర ఏ విధంగా కొట్టాలి అనేది చూపిస్తాము. ఈ ఆరు స్టెప్పులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు చూపిస్తామండి. ఓకే, ఒకటో స్టెప్ చూడండి. ఒకటో స్టెప్పు ఇలా రెండు లైన్లు ఉంటారు, నాలుగు లైన్లు. ఈ నలుగురు జోడి, వాళ్ళ నలుగురు జోడి అలాగే ఉంటారు. వీళ్ళు నలుగురు జోడి, ఆ నలుగురు ఒక జోడి. అంటే ఈ నలుగురు ఒక బ్యాచ్, ఈ నలుగురు ఒక బ్యాచ్, ఆ వెనక సైడ్ నలుగురు ఒక బ్యాచ్, అలా ఉంటారు. నలుగురు నలుగురు ఇలా నిలబడాలి. ముందుగా నిలబడేటప్పుడు ఎవరు నలుగురు బ్యాచ్ ఎవరెవరు అనేది నిలబడుకొని మనం చూసుకోవాలి, నలుగురు నలుగురుగా. ఇప్పుడు ఒకటో స్టెప్పు ఏ చూపిద్దాము, నేను చెప్తాను. ఒకటో స్టెప్ ఇప్పుడు చూడండి, ఇలాగా వన్ టూ త్రీ ఫోర్ ఇలా రావాలి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఇలా రావాలి. కుడికాలే, ఎడంకాలు ఆడే ఉంటుంది. కుడికాలు ప్లస్ కర్ర ఇలా కొట్టాలి. ఒకసారి అందరం కూడా వేసి చూపిస్తాము. కర్ర కొడుతూ జోడి జోడి ఎదురు ఎదురు తిరుగుతారు. Okay, ready, start. One two three four, one two three four. Okay అండి, ఇది ఒకటో స్టెప్పు. ఇప్పుడు రెండో స్టెప్పు చూడండి. రెండో స్టెప్పు, ఈ లైన్లో ఉండే వాళ్ళందరూ వచ్చేసి వెనక్కి అడిగేసి కింద కొడతారు. ఆ లైన్లో వాళ్ళు వీళ్ళ తలపైన కర్ర కొడతారు ముందుకు అడిగేసి. ఒకసారి చూపిస్తాం చూడండి. రెడీ, నేను చూపిస్తాను చూడండి. వీళ్ళు ఈ లైన్లో ఉండేవాళ్ళు ఇలాగా వన్ టూ ఇలా రావాలి ఒకటోసారి, ఫస్ట్ సారి. వీళ్ళు ఇక్కడ ఉండేసి వన్ టూ అని తలపైన వేస్తారు. ఒకసారి మేమిద్దరం వేసి చూపిస్తాం చూడండి. జరగరా, ఒకసారి చూపిస్తాను చూడండి. Ready, start. One two three four, one two three four. ఇది రెండో స్టెప్పు. ఇలాగ ఒకటి ఈ సైడ్ ఉండేవాళ్ళు వెనక్కి అడిగేసి కర్ర కూడా వెనక్కి కొట్టాలి కుడి సైడు. తర్వాత వాళ్ళు వచ్చేసి ముందుకు అడిగేసి తలపైన వన్ టూ కొడతారు. ఆ తర్వాత వీళ్ళు పైన వన్ టూ కొడతారు, ముందుకు అడిగేసి. వాళ్ళు వెనక్కి అడిగేసి వన్ టూ వెనక్కి కొడతారు. ఒకసారి చూపిస్తాం చూడండి, అందరం కూడా చూపిద్దాము. Ready, Start. One two three four, one two three four, one two three four. ఇదండి రెండో స్టెప్పు. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్పు ఫస్ట్ మన జోడి ఎదురుగెదురుగా ఉండేవాళ్ళు కింద ఒకసారి కొట్టేసి మన జోడికి, అంటే ఎదురుగా ఉండేవాళ్ళు కొట్టుకోవాలి. తర్వాత మళ్ళీ రెండోసారి కింద కొట్టేసి పక్క జోడికి కొట్టాలి, వెనకుండే జోడికి. ఎలా అంటే చూపిస్తాను చూడండి. ఇలా ఉన్నాం కదా, స్టార్టింగ్ వన్ ఇట్లా వెనక్కి అడిగేసి కిందకి వంగి వన్ కొట్టాలి, ముందుకు అడిగేసి టూ మన జోడికి కొట్టాలి. తర్వాత ఇలా కొట్టేసుకొని త్రీ ఫోర్. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. One two three four. Okay, ఇది వెనక్కి ఇలాగా అడిగేసుకొని వన్ టూ జోడికి, మళ్ళీ వెనక్కి అడిగేసుకొని కింద కొట్టి మళ్ళీ పక్క జోడి వెనక జోడికి ఇలాగ ముందుకు అడిగేసి కొట్టాలి. ఓకే, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిద్దాము. Ready, start. One two three four, one two three four, one two three four. Okay అండి, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ చూపిస్తాం చూడండి. నాలుగో స్టెప్ మనం చెప్పుకున్నాం కదా, నలుగురు నలుగురు అని, వీళ్ళు నలుగురు నలుగురు, వీళ్ళు నలుగురు రౌండ్ తిరుగుతారు మన ప్లేస్కి వచ్చేదాకా. అది ఎలా చూ ఎలా అంటే కర్ర కొట్టే విధానం, అడుగు విధానం చూపిస్తాను చూడండి. ఇలా నిలబడి ఉంటాము రౌండ్లోకి, ఇలాగా కుడి కాలు ఎడం కాలు ఇలా రావాలి చూడండి. ఇక్కడ నుంచి one two three four, one two three four, one two three four, one two three four, one two three four. ఇలాగ కుడికాలు వేసి ఇలా ఉన్నాం కదా, కుడికాలు ఇలాగ రెండుసార్లు అక్కడే అనుకోవాలి, తర్వాత ఎడం కాలుతో రెండుసార్లు అక్కడే అనుకోవాలి. ఇలా కుడికాలుతో వన్ టూ కుడికాలు ఎలా వస్తుంది, త్రీ ఫోర్ ఎడం కాలు, వన్ టూ కుడికాలు, త్రీ ఫోర్ ఎడం కాలు. ఎడం కాలు వేసేటప్పుడు ఎడం పక్క పైన రావాలి, కుడికాలుతో వేసేటప్పుడు కుడి పక్క కింద రావాలి. ఓకే, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. One two three four, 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 one two three four. Okay అండి, ఇలా మన ప్లేస్లోకి మనం వచ్చిన తర్వాత మళ్ళా స్టెప్ మారుతుంది. ఓకే, ఇది నాలుగో స్టెప్పు. ఇప్పుడు ఐదో స్టెప్ చూపిస్తాం చూడండి.
ఐదో స్టెప్పు ఇలా ఉంటారు జోడి జోడి ఇలాగా వన్ టూ త్రీ ఫోర్ వెనక్కి, వెనక జోడి ఉంటే వెనక్కి, లేదంటే గాల్లో. ఓకేనా? ఒకసారి మళ్ళీ వీళ్ళిద్దరు చూపిస్తారు చూడండి. Ready start. One two three four stop. ఇప్పుడు నలుగురు చూపిస్తారు చూడండి. Ready start. One two three four one two three four. Okay, ఇదండి నాలుగో ఐదో స్టెప్పు. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిద్దాము. Ready start. One two three four one two three four one two three four. Okay అండి, ఇది ఐదో స్టెప్పు. ఇప్పుడు ఆరో స్టెప్పు, లాస్ట్ స్టెప్ అండి. ఈ స్టెప్ కూడా వేసి మీకు పాట ప్లే చేసి చూపిస్తాము. రెడీ? ఇప్పుడు జోడి జోడి ఎదురుగా ఉన్నారు కదా, ఇలా ఉంటారు ఎదురెదురు. ఇప్పుడు వీళ్ళకి లెఫ్ట్ ఈ సైడు ఫస్ట్ మనం ఇలా వంగేసి లెఫ్ట్ సైడు మన జోడీని కొట్టకూడదు, పక్క జోడీని. లెఫ్ట్ ఎవరుంటే వాళ్ళు వాళ్ళని కొట్టాలి. ఈ పక్క వాళ్ళు వాళ్ళకి లెఫ్ట్ ఎవరుంటే వాళ్ళని కొట్టాలి. ఒకసారి మేము చూపిస్తాం, వీళ్ళిద్దరు చూపిస్తారు చూడండి. Ready start. One two three four one two three four one two three four stop. ఇలా వేయాలి. ఓకే, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. One two three four one two three four one two three four one two three four. ఇదండి స్టెప్పు, ఆరో స్టెప్పు. ఇప్పుడు మొత్తం ఆరు స్టెప్పులు చూపించాము. ఇప్పుడు మీకు పాట పెట్టి ఎలా వేయాలో మేము చూపిస్తాము. ఆ విధంగా మీరు అందరూ కూడా నేర్చుకోండి. పాటని చూసి జాగ్రత్తగా నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా వేయచ్చు ఈ స్టెప్స్, చాలా సింపుల్గా ఉంటాయి. ఇంతకుముందు మేము చాలా వీడియోలు పెట్టున్నాము, అవి చిన్న చిన్న స్టెప్పులతో పెట్టున్నాము. ఇంకా ఉండే కొంది మీరు మంచి మంచి స్టెప్పులు ఫాలో అయ్యి నేర్చుకోవాలని చెప్పి మేము కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు పాటల ప్లే చేసి ఆ అడుగులు కర్ర కొట్టే విధానం, ఎప్పుడు ఏ స్టెప్ వేయాలి అనేది మీకు అందు క్లారిటీగా మీరు చూసి ఫాలో అవ్వండి. ఓకే,
అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు. దుర్గమ్మ తల్లికి చీరలు మన పోలేరు తల్లికి చీరలు. దుర్గమ్మ తల్లికి చీరలు మన పోలేరు తల్లికి చీరలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
ఎవ్వరికమ్మ గాజులు? గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు? గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు? పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు? పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు? పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు? పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు? పోలేరు తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. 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 గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు? గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు? గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు? గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు?